హలో అండి, అందరికీ నమస్తే. మీకు నేను మంచి వీడియో షేర్ చేస్తున్నానండి. ఇది తీర్థం పొడి. నేను ఎలా తయారు చేశాను, ఇంతకుముందు ఏది వాడేదాన్నంటే దేవుడికి తీర్థంగా తులసాకులు, పచ్చకర్పూరం, అలాగే ఒక్క ఇలాచి దంచి వేసేదాన్ని. దీన్నే అభిషేకంగా చేసి కొంచెం తీర్థంగా తీసుకునేవాళ్ళం. అయితే యూట్యూబ్లో కొన్ని వీడియోస్లో అయ్యగారులు మనకి చూపిస్తున్నారు ఇది మంచిదని దేవుడికి. నేను కూడా ట్రై చేశాను. 20 గ్రాముల ఇలాచీలు, జాజికాయ, జాపత్రి, లవంగాలు, పచ్చకర్పూరం అండి. ఇది తీసుకొని మనం మిక్సీలో వేసుకొని ఇవన్నీ 20 గ్రాములు ఇలాచీలు ఉంటే మిగతా అన్ని 10 గ్రాములు, పచ్చకర్పూరం కొంచెం తక్కువగా వేసుకోండి. దీన్ని నేను మెత్తగా పౌడర్గా తయారు చేసి ఒక చిటికెడు మనం పంచపాత్రలో వేసి మంచినీళ్ళలో ఇది దేవుడికి అభిషేకం చేసి తీర్థం తీసుకుంటే చాలా బాగుంది. గొంతు నొప్పి, కొంచెం జలుబు ఇటువంటివి కూడా మనకు కొంచెం తక్కువ అయినట్టుగా అనిపిస్తుంది. అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. కానీ దేవుడికి చేసేది కాబట్టి దయచేసి వాసన చూడకండి. మనం దేవుడికి సమర్పించే ఇవి కూడా వాసన చూడకూడదు. ఒక 2 తులసాకులు వేసి దేవుడికి అభిషేకంగా మనం సమర్పించిన తర్వాత ఆ నీటిని మీరు తీర్థంగా తీసుకోండి. ఇది కుంకంలో కలిపి కూడా బొట్టుగా పెట్టుకోండి. ఆ తర్వాత దేవుడికి కూడా బొట్లుగా పెట్టచ్చు. ఎందుకో నాకు కొంచెం మంచిగా అనిపించింది ఈ పొడి అన్నది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను దేవుడికి సంబంధించిన ఏవైనా చెప్తే కొన్ని మాత్రమే మీతో షేర్ చేసుకుంటాను, ఎక్కువగా ఏం చెప్పలేను. అందరికీ thank you అండి.